సనాతన హిందూ సేవా సమితి నుండి నూట ఆరవ సేవా కార్యక్రమం. ఏ ఆధారం లేక ఆరోగ్య సమస్యలు మరియు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉండి దాతల సహాయంతో బ్రతుకుతున్న వరంగల్ కాశీబుగ్గలోని రాములవారి వీధికి చెందిన వృద్ధురాలు గుజ్జేటి లక్ష్మమ్మకు రెండు నెలలకు సరిపడా బియ్యం మరియు నిత్యావసరాలు అందించాం. ఈ కార్యక్రమంలో సనాతన హిందూ సేవా సమితి వ్యవస్థాపకులు తాళ్లపల్లి నగేష్, అధ్యక్షుడు మిట్టపల్లి వేణు, సలహాదారు ప్రతాపగిరి గణేష్, గ్రూప్ సభ్యులు గంగిడి ధర్మారెడ్డి, పెరుమాండ్ల శ్రవణ్, మేరుగు కరుణాకర్, దిడ్డి మోహన్, ప్రతాపగిరి గణేష్ మొదలైన వారు పాల్గొన్నారు. మీరు కూడా మేము చేసే సేవా కార్యక్రమాల్లో భాగం అవ్వాలి అంటే మా సనాతన హిందూ సేవా సమితి గ్రూప్లో చేరి ప్రతి నెల మీ స్తోమతను బట్టి రూపాయలు రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి అలా డొనేషన్ ఇవ్వచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, సహాయం చేసే మనసు ఉన్న ప్రతి ఒక్కరూ ఇందులో చేరొచ్చు. ధన్యవాదములు.